దాన్ని పట్టించుకోకపోవడం ఎప్పటికప్పుడు వచ్చినా మనంతా టచ్లో నేను కూడా వచ్చినప్పుడు ప్రత్యక్షంగా చెప్పడం లేకపోతే ఫోన్ ద్వారా నాకు తెలియజేయడం వాటికి నేను పోయినసారి కూడా సబ్ కలెక్టర్ గారుతో మాట్లాడడం జరిగింది ఒకనొక విషయం గురించి అలాగే ఈ డొంగకి దారులు ఇప్పుడు చెప్పు చెప్పారు నేటికి వేసున్నారు ఒకటి రెండు మిగిలి ఉన్నాయి వాటి కూడా త్వరగతిని పూర్తి చేస్తాను నాన్నగారు స్మారకం ఈ ఇల్లు కూడా ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి దాని చేయడానికి కూడా ఉందండి అది కూడా కూడా ఉంది త్వరగతిలో ప్రారంభించేస్తాం పనులు కూడా అది టైం పడుతుంది ఒక ఆరు ఎనిమిది నెలలు పడుతుంది మాది నో ప్రాఫిట్ నో లాసు దాతల మీద ఆరు నెలలు పడి వాళ్ళం సో ఇప్పుడు ఇప్పుడున్న ఆసుపత్రి ఎక్స్పాండ్ చేస్తాం హైదరాబాద్ కూడా ఎందుకంటే చూస్తున్నాం కేసులు పెరిగిపోయి ఇన్సూరెన్స్ పెరిగిపోయి సో అది కూడా ఎక్స్పాండ్ చేస్తాం ఆసుపత్రి త్వరగతిలో ఇక్కడ ఆసుపత్రి పని ఒక ఆరు ఎనిమిది నెలల్లో ప్రారంభించారు మీరు ఎమ్మెల్యేగా ఒక మాట సార్ రాజకీయంగా మన అసెంబ్లీ జరిగిన తీరులో వాళ్ళు పదకొండు నిమిషాలు వచ్చి వెళ్ళిపోయారు దాని గురించి సరే సస్పెండ్ చేస్తారు కదా